IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
సో ఎవరిని వదిలిపెట్టమంటున్నారు చంద్రబాబు నాయుడు గారు? అడవులు కనిపించడం లేదు, రిషికొండను బోడిగుండు చేశారు, ఎవరి కోసం కోట్లు ఖర్చు పెట్టి ఇవన్నీ చేశారు, సహజ వనరులను పంచభూతాలను కూడా అంటే స్మాష్ చేసేసే ఉద్దేశంతో వైసీపీ ప్రభుత్వం గత ప్రభుత్వం వెళ్ళింది అంటూ కూడా చెబుతున్నారు. మీ వర్షన్ ఏంటి?
ఆయన చేసేది మంచి పని చేస్తున్నారు, తప్పే ఉంది. రాజకీయాలను ప్రక్షాళన చేయటానికి కనుక కాకపోయినా కనీసం జరిగిన అవకతవకలను సరి చేయడానికి. ఇంతకుముందు ఏమనుకున్నారు, వాళ్ళు వీళ్ళు బ్యాచ్మేట్, వీళ్ళు వచ్చిందా వాళ్ళ మీద చేయరు, వాళ్ళు వచ్చిందా వీళ్ళ మీద చేయరు అనుకుంటున్నారు. అని మంచి పని చేస్తున్నారు.
Rushikonda Palace ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు.
అసలు రిషికొండ దాని మీద టాపిక్ నేను చాలాసార్లు మన దగ్గర క్లియర్ కట్గా చెప్పానండి. దాని మీద అడ్డంగా డబ్బులు ఖర్చు పెడతాం అనేది దుర్మార్గం, ప్రజాధనం. కానీ రిషికొండ అనేది ఓ పెద్ద కొండని, అదేమో మొత్తం విశాఖపట్నం సునామీ రాకుండా ఆఫ్ చేస్తుందని, ఆ దాంట్లో 7 ఋషులు తపస్సు చేశారని ఈ అభూత కల్పనలు మానేయమంటున్నాను. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేశారో అంత విచ్చలవిడి ఖర్చు దుర్మార్గం, ఒక ప్రజాస్వామ్యం దుర్వినియోగపరచడం. లేకపోతే బాత్రూమ్కి ఎంత 26 లక్షల, కమ్మడికి 13 లక్షల ఏంటంటే అనేది ఆ దిక్కుమాలింది. అంటే వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ వచ్చేసినాయి అంటే ఇక్కడ హైదరాబాద్లో లేవు. అది నా అనుమానం, నేను రాష్ట్రపతి భవన్లో కూడా ఎంత పెట్టి కాదు, మన హైదరాబాద్ గెస్ట్ హౌస్లో అంటే విదేశాల నుంచి వచ్చేవాళ్ళని హైదరాబాద్ హౌస్లో అక్కడ అకామిడేషన్ ఇస్తాం, ఏ ప్రెసిడెంట్స్ వచ్చినా సరే. దాంట్లో కూడా ఇది పెట్టలేదంటే అంతమించి గొప్ప బ్రహ్మాండంగా ఇండియా దేశానికే అంత గొప్ప అతిథి గృహంలో ఇంత ఖర్చు పెట్టలేదు. అది కంపేర్ చేయమంటున్నాను. పెట్టకూడదని కొంతమంది అడుగుతాను, పెట్టకూడదు అంతా 20 లక్షలు బాత్రూమ్ ఎందుకంటే అవసరం, what ever it may, 26 లక్షలు 29 లక్షలు డిఫరెంట్ ఇష్యూ, అది అవసరం లేదు. కానీ అదేదో కొండ ఇంతకుముందు మరి ఆ కొండ ఋషులు తపస్సు చేస్తే అక్కడ హెరిటేజ్ ఇది పెట్టి బారు మాంసం అంతా ఉండేటట్టు, ఇదేది హరిత రెస్టారెంట్లో హరిత హోటల్స్ కాటేజ్ ఎలా పెట్టారు దాంట్లో 6-7 ఎకరాలు ఉండేది, ఇప్పుడు 9 ఎకరాలు అయింది అంటున్నారు. పక్కన పెడుతుంది దాన్ని ప్రొపోర్షనేట్గా రెండు. నేను చెప్పింది ఇద్దరికి నచ్చదు, ఎందుకు వాస్తవాలు చూసే వాళ్ళకి నచ్చుతుంది ఇది. అటు సైడ్ ఇటు సైడ్ బానిసలుగా వీర బానిసలుగా పోయి చెప్పుకున్న వాళ్ళకి నేను చెప్పేది నచ్చదండి. నేను చెప్పేది అదేదో బ్రహ్మాండ ఋషులు ఎవరు తపస్సు చేశారా, వీళ్ళు చూసి వచ్చారు, అక్కడ సప్త ఋషులు కూర్చున్నారంట. అక్కడ పేరు ఋషికొండని పెట్టుకున్నారు, ఋషులు తపస్సు చేసిన అయిపోద్దండి. ఇంతకుముందు మరి దాన్ని ఎందుకు బోడికొండ కొట్టి హరిత రిసార్ట్స్ కట్టారు? సరే, అవి మీరు వెళ్ళి అదో పెద్ద పర్వతం, ముడత పర్వతంలో ఏర్పడింది అదో పర్వతమా, ఆ పక్కన ఇంకా వందల కొండలు, పదుల సంఖ్యలో కొండలు, దానికన్నా 10 రెట్లు ఎక్కువ ఉన్న కొండలు తీసుకెళ్ళి విశాఖపట్నం సౌందర్యాన్ని నాశనం చేశారు చాలామంది. ఆ కొండలు అలా ఇచ్చారు పక్కన. ఈ కొండ కన్నా ఇది లిల్లిపుట్లో ఉంటుంది, ఇంకా పెద్ద పెద్ద కొండలు ఉన్నాయండి, అవి చూడండి, అన్ని కొండలు ఇష్టం వచ్చినట్టు విధ్వంసం జరుగుతుంది. మరి దాన్ని ఎలా స్వీకరిస్తారు మీరు? సరే, అది పక్కన పెట్టండి, మన టాపిక్ డైవర్ట్ అవుతున్నాం. కానీ వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చర్య ఏదైతుందో ఖచ్చితంగా ఆఖరి వరకు తీసుకెళ్ళాలి, కక్షాదింపుగా కాదు, రాష్ట్ర ఆస్తులు కాపాడేందుకు.
రైట్.
కక్షాదింపు అనేది, వెంజన్స్ అనేది కాకుండా డెఫినెట్గా అది ఏదైతే గనులు ఏంటంటే ఒక గనులు అయితే ఆ number of people told me, ఇదిగో ఆ గని మాకు ఇచ్చేసి, ఏంటి గని ఇచ్చేసేది, ఇంకోళ్ళు రాష్ట్రంలో ఇంకెవరు చేసుకున్నాక వీల్లేదా అంటే అన్ని చోట్ల జరిగింది అంటలేదని అనేక మంది ఆరోపణలు చేశారు. ఇంకెప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఇంతటి ఆరోపణలు ఎప్పుడు రాలేదు. 30 ఏళ్ళు మేము ఉంటాం, గన్ను ఇచ్చేయాలంటే ఏందండి ఇది? దుర్మార్గం సరిచేయాలి, సరిచేయాలి, ఆఖరి వరకు ఉండాలి. మళ్ళీ అసెంబ్లీలు వచ్చారు, అసెంబ్లీ వచ్చేయాలంటే కుదరదండి. వాళ్ళు వారు తీసుకున్న నిర్ణయాన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. ఇవాళ పూర్వం చంద్రబాబు నాయుడు గారు కాదనుకుంటున్నాను డెఫినెట్గా, ఎందుకంటే వాళ్ళు కొడుకున్నారు ఇవాళ.
ఎస్
అందుకని డెఫినెట్గా చర్య తీసుకోవాలి. రాష్ట్రానికి మేలు చేసే చర్యలు ఏదైతే ఉన్నా పార్టీలకు అతీతంగా. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రజాస్వామ్యవాదులు కూడా వాళ్ళే లాభం పొంది ఉండరు. ఆ పార్టీ అంతా ఒక పార్టీలో ఉన్న దుర్మార్గులు, ఒక పార్టీలో ఉన్న వాళ్ళు మంచి వాళ్ళు అంటామని అందరూ ఉంటారు, దుర్మార్గులు ఉండాలి, మంచి వాళ్ళు ఉంటారు, హెచ్చు తగ్గులు ఉంటాయి. ఆ పార్టీలో ఉన్న ప్రజాస్వామ్యవాదులు కూడా అందరూ కూడా దీన్ని హర్షించాలి. నేను చెప్తాను, దీన్ని హర్షించాలి. ఇప్పుడు ఏదైతే కళ్యాణ్ బాబు గారు ఏదైతే అక్కడ వంతల ఊళ్ళోని పిట్ట మన ఎవరు ఈస్ట్ గోదావరిలో తెలుస్తాను, తేల్చాలి. మళ్ళీ అసెంబ్లీలు కొంతమంది వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు కళ్యాణ్ బాబు గారు మాకిచ్చి వాళ్ళ బదులు మేము అడ్డంగా చేసుకుంటాం ఏంటంటే ఇదేంది ఇది? అక్షం పెట్టి తీసుకోవాల్సింది. అంటే ఆయన ఇస్తారని అంటలేదు, నాకు చేయకుండా పద్ధతి ప్రకారం వ్యవహరించాలని కోరుకుందాం.
ఎస్ అంటే 35,000 కోట్లకు సంబంధించిన భూములు దోపిడీ చేసేసారు అంటున్నారు.
సరే, అది గవర్నమెంట్ కమిటీ చేసి విచారణ కమిటీ చేయండి. నేను ఆ స్ఫూర్తిని పాజిటివ్గా తీసుకోమంటున్నాను. 30,000 కోట్ల, 10,000 కోట్ల, 40,000 కోట్ల డిఫరెంట్ ఇష్యూ. బట్ దాన్ని సరిచేసే అవకాశం ఉంది. వాన్ పిక్ ఉంది. ఈ ప్రపంచం నాకు తెలుసండి, ఆంధ్రప్రదేశ్ దాదాపు 4 ఫారిన్ పవర్స్ పరిపాలించారు. ఆ కోస్ట్ రీజన్ని పోర్చుగీస్ వాళ్ళు, డచ్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు మధ్యలో. ఆ తర్వాత మీరు చూశారు వందల మంది రాజులు పరిపాలించారు. ఎవరన్నా విదేశానికి ఒక సముద్ర తీరాన్ని అమ్మే ప్రసక్తి ఉందా? యానాం అనేది ఫ్రెంచ్ వాళ్ళు చెంది ఉండేది, అది కూడా మనం కలుపుకున్నాం. అసలు ఇక్కడి నుంచి ఒక 150 కిలోమీటర్లు మొత్తం తీసుకెళ్ళి రాసాల్కమైన కంట్రీకి దానికి మేజర్ ఈక్విటీ స్టేక్ ఇస్తే అంతకన్నా దిక్కుమాలతనం ఉందా? రాజశేఖర రెడ్డి గారు చేసిన అనేక మంచి పనులు హర్షిద్దాం, ఇది మాత్రం దిక్కుమాలిన పని అంటున్నా నేను. ఒక విదేశం మనం మ్యాప్లో కూర్చుని భూతద్దం ఎత్తితే RAK అనే కంట్రీ ఎక్కడుందో తెలియదు. ఆ కంట్రీ మేజర్ దాంట్లో తీసుకుని ఆ వాన్ పీక్ పెట్టుకుని 50 సముద్ర తీరానికి మనిషి వెళ్ళాల్సిన పరిస్థితి లేదు. మన దేశంలో మిగతా వాళ్ళు చూసే పరిస్థితి లేదు. కంపెనీలకు ఇచ్చారు, ఏం రైట్ ఉందని మాట్లాడుతున్నారు. తప్పండి అది. అలాంటి మంచి పని చేసినప్పుడు హర్షిద్దాం. అని సామాజిక స్పృహ ఉంది, సంక్షేమ పథకాలు ఎంతమంది ప్రాణాలు కాపాడిందో ఆరోగ్యశ్రీ కానీ మిగతా కానీ ఫీజు రీయింబర్స్మెంట్స్కి definitely will support him. But ఇదేం దోపిడీ అండి?
మళ్ళీ ఒకవేళ ఆయన ఇల్లు వీళ్ళకి అసలు వీళ్ళైతే కానిచ్చేయంటే,
రైట్.
ఇప్పుడు అక్కడ కంపెనీ ఉంది లులు మాలు, 11 ఎకరాలు, అదే దాని మీద 10,000 ఉద్యోగాలు 20,000 ఉద్యోగాలు పోయినాయి అంటున్నారు. 20,000 ఉద్యోగాలు. హైదరాబాద్ అని ఊరు ఉంది, దాంట్లో మంచిర్యాలని డెడ్ మాల్ ఉండేది, దాంట్లో పెట్టారు. వెళ్ళి అక్కడికి వెళ్ళి చూడమనండి, ఏముంది అక్కడ లులు మాల్ అనేది?
ఏం లేదు సార్.
ఏమైనా 10,000 ఉద్యోగాలు వచ్చేస్తాయి అంటారు. 20,000 ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళకి 11 ఎకరాల స్థలం వాళ్ళని వందల కోట్లు పెట్టి వాళ్ళు మాల్లో పెట్టుకున్నారు. నేను అలాంటివి కాకుండా పాజిటివ్ యాక్ట్స్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్గా తీసుకొచ్చిన గూగుల్ కానీ నిజంగా excellent work what it did అండి, డెఫినెట్గా తీసుకోవాలి. రాజశేఖర గారు కంటిన్యూ చేశారు, అది కావాలి. సరే, దీని మీద ఏదైతే ఉందో భూమి మీద డెఫినెట్గా మనం ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏదైతే ఉందో కక్ష లేకుండా తీసుకున్న తిరిగి ప్రభుత్వానికి లాభం చేసే చర్యల్ని హర్షిద్దాం. పార్టీలకు అతీతంగా అందరూ ఎలా ఉంటే నెక్స్ట్ టైం అలాంటి పొరపాటు ఇంకెవరు చేయరు.